ఇవేం పండ్లో చెప్పుకోండి చూద్దాం.
తినే మమ్మీ, మీరు తెంపుతున్న చెట్టు పేరు పులిసెర చెట్టు. దానికి ఏమైతాయి అంటే పులిసెర కాయలని కాయలు అవుతాయి. అవి తినే కాయలు. ఇట్లా అని విండితే ఇంకు కూడా వస్తుంది.
అవునమ్మ, చిన్న ఉన్నప్పుడు డాడీ వాళ్ళు ఏమంటారు, మీరు డాడీ వాళ్ళు అందరూ చిన్న ఉన్నప్పుడు పెండ్లింగ్ అయిపోతే ఇదే వాడుతున్నాయి కదా.
అబ్బా, నువ్వు నా చిన్న ఉన్నప్పుడు చూసినావు కదా, చూద్దాం.
నాకు ఇది నచ్చినాయి. నేను ఇప్పుడు దీంతో మేము ముగ్గురం కలిసి ఇంకా
తీయవు నేను అన్న తింటుంటే.
మళ్ళా ఇందాక నేను
చాలా బాగున్నాయి కదా. అంతా అడిగినాం తినొచ్చా మమ్మీ.
మనం దీన్నితోన ఇంక్ తయారు చేద్దాం.
అవునా అబ్బా.
ఇంక్ తయారు చేసి ఎవరు ఇంక్ బాగుంటే వాళ్ళ విన్నర్స్.
కానీ మేము తినొచ్చు. ఇంత సూపర్ ఉన్నాయి. నాకు ఇన్ని వచ్చినాయి.
ఏంటివి అవి?
పులసరి కాయలు. పులసకాయలు.
పులిసెర కాయలు.
పులిసరి కాయలు బాగున్నాయి. తీయ ఇంకలాక కూడా వస్తుంది. నా ఇంకంత అంటుంది.